ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. Welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే పొన్నగంటి సుధీర్ వాళ్ళ ఇంట్లో మహాపడి పూజోత్సవం జరిగింది అయ్యప్పది. అందులో భాగంగా పంచామృతము తయారు చేస్తున్నాము. తయారు చేసేసిన తర్వాత రెండు రకాల పంచామృతాలు, ఒకటి ఫ్రూట్స్తో పంచామృతము, రెండు డ్రై ఫ్రూట్స్తో పంచామృతము. ఇవి రెండు తయారు చేసేసిన తర్వాత అభిషేకము అద్భుతంగా జరిగింది. ఈ అభిషేకం వీడియోని పెట్టాను, మీరు తిలకించండి. చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా జరిగింది ఈ అభిషేకము. ఈ అభిషేకంలో అన్ని ఘట్టములు పాలతో, పెరుగుతో, పంచామృతముతో, అన్నిటితో అభిషేకం జరిగింది స్వామికి. చూడండి మీరు, అయ్యప్ప స్వామి అభిషేకము కళ్ళకు కట్టినట్టుగా ఈ వీడియోలో చూపించాను.
తెచ్చినాము అయ్యప్ప నీకు గంగాభిషేకమయ్యా అయ్యప్ప. సన్నిధిలో అభిషేకం అభిషేకం గంగాభిషేకం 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 స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామియే శాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం పాలాభిషేకం క్షీరాభిషేకం పాలాభిషేకం క్షీరాభిషేకం స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప శాస్త్ర సన్నిధిలో అభిషేకం సన్నిధిలో అభిషేకం,
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ఓ పెరుగాభిషేకం, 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 పెరుగాభిషేకం. స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప, నీకు నీ అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
నీ అభిషేకం
స్వామికి, స్వామికి,
నీ అభిషేకం నీ అభిషేకం, నీకు నీ అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
నీ అభిషేకం
స్వామికి,
గీతాభిషేకం నీ అభిషేకం
స్వామికి, స్వామికి,
గీతాభిషేకం
స్వామికి,
నీ అభిషేకం
స్వామికి,
గీతాభిషేకం
స్వామికి,
స్వామియే
అయ్యప్ప
అయ్యప్ప
స్వామియే
స్వామియే
అయ్యప్ప
అయ్యప్ప. చెట్టు పుట్టలు మనమే తిరిగి, మనమే తిరిగి, మనమే తిరిగి, మనమే తిరిగి, పుట్ట తేనెను తీసుకువచ్చి,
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 స్వామి వారికి తేలాభిషేకం. స్వామి వారికి తేలాభిషేకం చేసే జన్మే ధన్యము, ఈ చూసటి సములది పుణ్యము. అభిషేకము చూద్దామురారండి. ఆరాధించినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామికి,
చక్కెరాభిషేకం చక్కెరాభిషేకం
స్వామికి,
చక్కెరాభిషేకం స్వామియే
స్వామికి, అయ్యప్ప
అయ్యప్ప
స్వామి
స్వామియే
అయ్యప్ప
అయ్యప్ప
స్వామి.
పళ్ళను తెచ్చి, పళ్ళను తెచ్చి, పళ్ళను తెచ్చి స్వామి వారికి పంచాభిషేకం. స్వామి వారికి పంచాభిషేకం చేసే జన్మే ధన్యము ఈ చూసటి సములది పుణ్యము. అభిషేకము చూడమురారండి మణికంఠనాథుని అభిషేకము చూడమురారండి. పంచాభిషేక ప్రియ పంచాభిషేక ప్రియ అభిషేకం మణికంఠునికి అయ్యప్ప స్వామియే అయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలైకి అభిషేకం మణికంఠునికి మలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. అభిషేకం కాశీభస్మం తెచ్చినాము అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప. భస్మాభిషేకం స్వామికే భస్మాభిషేకం స్వామికే భస్మాభిషేకం స్వామికే విభూతాభిషేకం స్వామికే భస్మాభిషేకం స్వామికే భస్మాభిషేక ప్రియే. మంచి గంధం తెచ్చినాము అయ్యప్ప నీకు చందనాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకం చందనాభిషేకం స్వామికే చందనాభిషేకం స్వామికే గంధాభిషేకం గంధాభిషేకం స్వామికే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, అభిషేకం, స్వామికే, కుంకుమాభిషేకం, స్వామికే, కుంకుమాభిషేకం, స్వామికే, సోనాభిషేకం, స్వామికే, సోనాభిషేకం, స్వామికే, సోనాభిషేకం, స్వామికే, కుంకుమాభిషేకం, స్వామికే, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, స్వామికే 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 స్వామి అయ్యప్ప అయ్యప్ప టెంకాయ అభిషేకం అయ్యప్ప, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, టెంకాయ అభిషేకం స్వామికే, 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 స్వామియే అయ్యప్ప అయ్యప్ప. స్వామి వారికి పుష్పాభిషేకం చేసే జన్మ ధన్యము, ఈ చూసటి సములకు పుణ్యము. అభిషేకం చూద్దామురారండి, శ్రీకంఠనాథుని అభిషేకం చూద్దామురారండి. విలాలి వీర వీరమణి కంఠ, విలాలి వీర వీరమణి కంఠ, విలాలి వీర వీరమణి కంఠ, విలాలి వీర వీరమణి కంఠ. అయ్యప్ప స్వామి అభిషేకం, అయ్యప్ప రాజా అభిషేకం, అయ్యప్ప స్వామి అభిషేకం.
చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.